నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తున్నాను, పెద్ద పట్టించుకోనండి. కానీ మొన్న అక్టోబర్ సెకండ్ గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరు ముసలో ఆ ట్యాబ్ చేసి ట్యాబ్ చేసి ఏం తెలుసురా మీకు, పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని, పేరు చెప్తా, ఒక పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని పక్కన నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు. అన్నాడు. ఎంతోమందిని లైంగికంగా వేధించిన వాడు మహాత్ముడా? ఆత్ముడు. స్వాతంత్రం వాడు తెచ్చాడు బొక్క. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఏ ఎంత లక్షల మంది లక్షల మంది తెచ్చారు, వాళ్ళు పరమాత్ములు. ఈడు పీడోఫైల్. ఇంకో విషయం, జాతిపితన భరతమాత అనే వ్యక్తులమయా మేము. జాతిపిత అని జాతిపిత. సింపుల్ స్టేట్మెంట్ వినండి. If Mohandas Karamchand Gandhi is the father of my nation, then I'm a bastard citizen. Jai Hind. నేర్చుకోండి idiots. Good boys, good girls అండి మీరు అందరూ. Love you all.